Srinivas Naidu, Kakumanu Srinivas Naidu. కాబోయే సీఎం నారా chandrababu naidu గారు, deputy CM power star Pawan Kalyan. Voluntary వ్యవస్థ రద్దు, జగన్ జైలుకి, జగన్ జైలుకి, అమరావతి రాజధాని. శ్రీనివాస్ నాయుడు, కాకుమాను శ్రీనివాస్ నాయుడు. కాబోయే సీఎం నారా chandrababu naidu గారు, deputy CM power star Pawan Kalyan. Voluntary వ్యవస్థ రద్దు, జగన్ జైలుకి, జగన్ జైలుకి, అమరావతి రాజధాని. శ్రీనివాస్ నాయుడు, కాకుమాను శ్రీనివాస్ నాయుడు. కాబోయే సీఎం నారా chandrababu naidu గారు, deputy CM power star Pawan Kalyan. Voluntary వ్యవస్థ రద్దు, జగన్ జైలుకి, జగన్ జైలుకి, అమరావతి రాజధాని. శ్రీనివాస్ నాయుడు, కాకుమాను శ్రీనివాస్ నాయుడు. కాబోయే సీఎం నారా chandrababu naidu గారు, deputy CM power star Pawan Kalyan. Voluntary వ్యవస్థ రద్దు, జగన్ జైలుకి, జగన్ జైలుకి, అమరావతి రాజధాని. శ్రీనివాస్ నాయుడు, కాకుమాను శ్రీనివాస్ నాయుడు. కాబోయే సీఎం నారా chandrababu naidu గారు, deputy CM power star Pawan Kalyan. Voluntary వ్యవస్థ రద్దు, జగన్ జైలుకి, జగన్ జైలుకి, అమరావతి రాజధాని. శ్రీనివాస్ నాయుడు, కాకుమాను శ్రీనివాస్ నాయుడు. కాబోయే సీఎం నారా chandrababu naidu గారు, deputy CM power star Pawan Kalyan. Voluntary వ్యవస్థ రద్దు, జగన్ జైలుకి, జగన్ జైలుకి, అమరావతి రాజధాని.